కార్మికుల దినోత్సవం సందర్భంగా చందుర్తి జనతా గ్యారేజ్ ఆధ్వర్యంలో గురువారం కార్మికులకు జనతా గ్యారేజ్ యాజమాని అజ్జుబాయ్ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించి కార్మికులకు శుభాకాంక్షలు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల హక్కులను కాపాడాలన్నారు. కార్మికులు ఐక్యంగా ఉంటే చికాగో అమరుల పోరాట స్ఫూర్తితో కార్మికులంతా హక్కుల కోసం పోరాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘం నాయకులు మెంగని రవి, తోటల చెయ్య, పోంచెట్టి శ్రీనివాస్, శనిగరపు ప్రకాష్, లింగంపల్లి మల్లయ్య, పత్తిపాక నర్సయ్య, చిర్రం రాజమల్లు, గసికండి జితేందర్, చింతం శంకర్, మహమ్మద్ మన్వర్ తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత అని గౌరవం తీసుకున్నారు.
ఈరోజు మేడే సందర్భంగా చందుర్తి మండలంలోని మన రాయల్ జనతా గ్యారేజ్ ఆధ్వర్యంలో మన అజీమన్న గారు హమాలీ కార్మికులకు సన్మానం చేయడం జరిగింది.
ఈరోజు మేడే సందర్భంగా మన చందుర్తి మండల చందుర్తి గ్రామంలో జనతా గ్యారేజ్ ఆధ్వర్యంలో అజీంభాయ్ గారు హమాలీ కార్మికులకు సన్మానం చేయడం జరిగింది. ఇది మాకు చాలా గర్వకారణము. ఎందుకంటే హమాలీబాయ్ గారు మనము కార్మికులమని గుర్తించడం కూడా చాలా గౌరవ విషయం ఇది.